आती ले कौन के खेले। I am block today. రాండ్రా స్వామి, ఎక్కడున్నారు? పెట్టడం లే ఈ మధ్య లైవ్ అనేది పెట్టడం లేదు నేను. Come on bro, రండి. Hi bro. Hi అన్న, నమస్తే, welcome to live. Comment చేయండి బ్రో. చాలా రోజులైంది లైవ్ పెట్టక, ఈరోజు అయితే లైవ్ పెట్టినాను. లైవ్ అయితే చేస్తున్నా బ్రో.
హాయ్ అన్న, నమస్తే నమస్తే, welcome. Hi hi bro. Hi Hussain. Hi bro, ఏం చేస్తున్నావు అన్న? బాగున్నావా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు bro? Your please లో. Thank you bro. Bro కొంచెం తెలుగులో కామెంట్ చేయవా? తెలుగులో కామెంట్ పెట్టండి bro. Hussain you are please wait me. You are please wait me rod block blacks. ఏదో బ్రో, అంతగా ఇంగ్లీష్ అయితే రాదు, కొంచెం తెలుగులో కామెంట్ చేయి. హాయ్ అన్న, నమస్తే. 6 నంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి అన్న. లైక్ చేసి కామెంట్ చేయండి. తెలుగులో అయితే కొంచెం కామెంట్ పెట్టండి అన్న. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. 8 6 నెంబర్ 6 మంది ఉన్నారన్న. హుసేన్ గారు కొంచెం తెలుగులో కామెంట్ చేయండి అన్న. You are from where? నేను కువైట్లో ఉన్నా, కువైట్.
హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్న, welcome welcome to live. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నమస్తే. కామెంట్ చేయండి బ్రో. కామెంట్ చేసి కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. తెలుగులో ఏదో కామెంట్ చేయండి బ్రో. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు బ్రో అందరూ? నేను కువైట్లో డ్రైవర్ పని చేస్తా బ్రో హుసేన్. నా డ్రైవర్ పని కువైట్లో. మీరు ఎక్కడి నుంచి? హాయ్ అన్న, నమస్తే. కామెంట్ పెట్టండి అన్న, కామెంట్ చేయండి. తెలుగులో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. కామెంట్ చేసి కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. లైక్ చేయండి. హాయ్ అన్న, నమస్తే.
సారీ బ్రో, కొంచెం పని ఉంది, అదే రూమ్లో పోయింటి. హాయ్ అన్న, ఇద్దరున్నారు, కామెంట్ చేయండి. Hi hi from hi bro, ఎలా ఉన్నారు బ్రో? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. ముగ్గురున్నారు లైవ్లో. బ్లూ కామెంట్ చేయండి బ్రో, బ్లూ కామెంట్ ఇవ్వండి. హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్న, welcome to live. ఎలా ఉన్నారన్న? ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేయండి అన్న.
हिंदी में किया है भैया। Jamal. Me from ఇండోనేషియానా? You Indian? I am Indian bro. Me from Indonesia. Like me friends, like me, like me friends, like చేయండి. You are from? No, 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 Indian. I am Indian bro. You are from Africa? No. I am me from Indonesia. You are from? Where are you? I am from Indian. Indian.
హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్న, welcome welcome to live. Comment చేయండి బ్రో, కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి బ్రో. హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్నో, బాగున్నావా? కామెంట్ చేయండి అన్న. హాయ్ అన్న, నమస్తే నమస్తే, welcome to live. అందరికీ ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? భోజనం అయిపోయిందా అన్న? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు బ్రో, కామెంట్ చేయండి. ఒకేసారి ఇంత నలుగురు అయితే వెళ్ళిపోయారు లైవ్లోంచి. ఏం చేస్తున్నారన్నా, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలాగున్నారు, బాగున్నారు అందరూ? ప్రతి ఒక్కరికి thank you అన్న లైవ్లో వచ్చినందుకు. ఇంకేంటి విశేషాలు చెప్పాలన్నా మీరే.
హాయ్ అన్న, నమస్తే అన్న. ఎలా ఉన్నారన్న? ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ పెట్టండి బ్రో. మీ కామెంట్కి అయితే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మీరు కామెంట్ చేయండి. హాయ్ అన్న, నమస్తే. ఏం చేస్తున్నావు అన్న? బాగున్నావా? ఎలా ఉన్నారన్న? ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. Hi bro. Hi అన్న, ఎలా ఉన్నావు అన్న? బాగున్నావా? Okay, bye bro.